ఇది నా మొదటి varalakshmi vratham. అది మా సొంత ఇంట్లో. మాకు ఫస్ట్ నుండి ఆనవాయితీ ఏం లేదు, అత్తమ్మ వాళ్ళకి కానీ అమ్మ వాళ్ళకి కానీ ఏం లేదు. కానీ నాకు చేసుకోవడం చాలా ఇష్టం. అందుకే సొంత ఇల్లు కొనుక్కున్న తర్వాత చేద్దామని అనుకున్నాను. ఇన్ని రోజులకి నా కోరిక తీరింది. రెండు రోజుల ముందే అమ్మవారి ఫేస్ని అమెజాన్లో ఆర్డర్ చేశాను. ఎంత బాగుందంటే చాలా కలగా ఉంది. ముందు రోజు ఈవినింగే డెకరేషన్, అమ్మవారిని అలంకరించడం అన్నీ చేసేసాను. ఫస్ట్ టైం చేయడం కదా, అందుకే గంటన్నర టైం పట్టింది. టైం పట్టినా కానీ ఎంత బాగా వచ్చిందంటే చాలా నచ్చింది నాకైతే. ఫస్ట్ టైం వ్రతం చేస్తుంటే చాలా టెన్షన్ ఉంటుంది కదా, నాకైతే చాలా టెన్షన్ ఉండే. ప్రసాదాలు ఎట్లా చేస్తానో, పూజ ఎట్లా చేస్తానో అని టెన్షన్ పడినా పొద్దున్నే నాలుగింటికి లేచి స్టార్ట్ చేసా. తొమ్మిది రకాల ప్రసాదాలు చేశాను. ఒక్కదాన్నే అన్నీ చేసుకోవాలి. అన్ని ప్రసాదాలు ఎలా చేస్తానని టెన్షన్ పడ్డాను, కానీ చేసేటప్పుడు ఏం కష్టం అనిపించలేదు. ప్రసాదాలు అయిపోయేసరికి ఎనిమిది అయింది. తర్వాత నేను రెడీ అయ్యి పూజ స్టార్ట్ చేశాను.
సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయి మునిగణ వందిత మోక్షప్రదాయిని మంజుళవాషిణి వేద.
నాకు ఈ వ్రతం గురించి అంతగా ఐడియా లేదు. మా ఫ్రెండ్స్ ఉన్నారు అపార్ట్మెంట్లో, వాళ్ళు చేసుకుంటారు. ఇంకా వాళ్ళని అడిగి తెలుసుకొని చేశాను. కలశం ఏం పెట్టలేదు, అమ్మవారిని అలంకరించుకొని గౌరమ్మని చేసుకొని గౌరమ్మకు పూజ చేసుకున్నాను.
తలచిన చాలు తలపున నిలచి కనకధారలు ఇలలో.
సౌభాగ్యలక్ష్మీ రామమ్మ మమ్మేలు జన.
నా మొదటి varalakshmi vratham బాగా జరిగింది. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో షేర్ చేస్తాను. ఇలాంటి వీడియోస్ అన్నీ మీరు చూడాలి అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.